నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు లెవెన్త్ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు గురువారం సాయంత్రం. ఈరోజు వేస్తున్న ఈ బండి Honda City V X variant, automatic petrol engine, రెండు వేల పదిహేను మూడో నెల మ్యానుఫ్యాక్చరింగ్, నాలుగో నెల రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై వరకు ఇక్కడ అక్కడ సేమ్ లైఫ్ ఉంటుంది. మళ్ళీ ఐదు సంవత్సరం ఐదు సంవత్సరాలు గ్రీన్ ట్యాక్స్ కట్టుకోవచ్చు. బ్రౌన్ కలర్ బండికి పుష్ బటన్ వస్తుంది, ఆటో క్లైమేట్ వస్తుంది, అలాయ్ వీల్స్ ఉంటాయి, A B S, four power windows, power steering, cruise control, voice commanding, steering controllers, touch screen, auto క్లైమేట్కి సంబంధించిన మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. ఈ బండికి ఈజీగా మన దగ్గర ఎనభై తొంభై వేలు పేపర్లకు అవుతాయి. బ్రౌన్ కలర్ సేమ్ బండి మొన్న హైదరాబాద్ వాళ్ళకు ఒకసారి వాళ్ళకు ఆటోమేటిక్ రెడ్ కలర్ బండి ఇచ్చిన. ఒక హెడ్ కానిస్టేబుల్ సార్ ఫోన్ చేసిండు అట్లాంటిదే కావాలని. ఒక రెడ్ కలర్ ఉంటే చూపెట్టిన థర్టీన్ మోడల్. ఆయన రెండు లక్షల ఇరవై ఐదు వేలు ఆఫర్ ఇచ్చినా కానీ కస్టమర్ బండి ఇవ్వలే, బండి చార్జ్ చేసుకొని వెళ్ళిపోయిండు. ఈ బండి కూడా ఉంది, సార్కి ఒకసారి వీడియో కాల్ చూపెడదాం, వీడియో కూడా వేద్దాం వాళ్ళని అడుగుతారనే ఉద్దేశంలో వచ్చి వీడియో చేస్తున్నా. బండ్లే మైనస్లు చెప్తా, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడరి, నచ్చితేనే కాల్ చేయరు. బానెట్ దగ్గర చిన్న డెంట్ ఉంది, ఈ డోర్కు చిన్న చిన్న డెంట్లు ఉన్నాయి, అది మీరు దగ్గరికి వెళ్ళి చూస్తేనే కనబడతాయి సార్. చిన్న చిన్న డెంట్లు ఉన్నాయి, బానట్ ఉంటుంది, దగ్గరికి వెళ్ళి చూస్తే మాత్రమే కనబడతాయి. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్ నాదే సార్, ఈ నెంబర్కే కాల్ చేయరు. Honda City V X variant, front position మొత్తం ఒరిజినల్ ఉంది. Left side chassis okay, left side apron okay. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలేరు సార్, ఫెండర్లకు కూడా పాన పెట్టలేరు. ఫ్రంట్ పొజిషన్ మొత్తం జెన్యున్ ఉంది. ఏసీ కండెన్సర్, రేడియేటర్ లోపల right side left side chassis ఒక original, right side apron original, right side fender కూడా పాన పెట్టలే, బానట్ కూడా పాన పెట్టలేరు. ఏబిఎస్ బ్రేక్ ఉంది. ఇంజన్ చూసుకోరు, ఇంజన్ ఎక్దమ్ సిల్లు ఉంది సార్, ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు. గేర్ బాక్స్ గేర్ బాక్స్ కూడా సిల్లు ఉంది. కేవలం అరవై రెండు వేలు మాత్రమే తిరిగింది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఒక్క గ్లాసు మారలే, అన్ని టూ థౌజండ్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ గ్లాసులే ఉన్నాయి. March manufacturing, two air bag బండి, ఇంటీరియర్ ఎక్దమ్ నీట్గా ఉంది. Honda City V X alloy wheels, వెనకాల రెండు సిల్ టైర్లు ఉన్నాయి, ముంగట టైర్లు ఫిఫ్టీ పర్సెంట్ ఉంటాయి. ఇక బండికి సంబంధించిన మోడల్, ఇందులో ఇంజన్ నెంబర్, సెషన్ నెంబర్ అన్నీ ఉంటాయి. డోర్లు కూడా ఒరిజినల్ సార్, ఎక్కడ పానబెట్టలేరు. ఇంటీరియర్ చూసుకోర్రి. సన్ రూఫ్ వస్తుంది బండికి. ఇంకా డోర్లు అన్నీ ఒరిజినల్. వెనకాల అపోలో కంపెనీ సిల్ టైర్లు ఉన్నాయి. ఇంకో డిక్కీ గ్లాస్ కూడా పదిహేను ఉంది, ఇది చూసుకోర్రి, ఇదంతా ఒరిజినలే. ఇంకా డిక్కీ డోర్ ఒరిజినల్. డిక్కీ లోపల ఏం డ్యామేజ్ లేదు సార్. స్టెప్నీ టైర్ కూడా సెవెంటీ పర్సెంట్ దాకా ఉంటుంది. బాడీ కవర్ కూడా ఉంది. బండికి రివర్స్ కెమెరా, రియర్ సెన్సార్స్ కూడా ఉన్నాయి.
డోర్లలో ఎక్కడ రిపేర్ లేదు సార్. ఇంటీరియర్ ఎక్దమ్ నీట్గా ఉంది. బండికి రియర్ ఏసీ, వెనకాల రెండు ఛార్జింగ్ పాయింట్లు కూడా ఇచ్చిండు. ఇది ఫ్రంట్ పొజిషన్ బండిది. Two thousand fifteen March manufacturing, April registration, Honda City V X variant, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. Four power windows, power steering, centre locking system, mirror adjustment button వస్తుంది, క్రూజ్ కంట్రోల్ ఉంది, వాయిస్ కమాండింగ్ ఉంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. అరవై ఒక్క వెయ్యి నాలుగు వందల ఆరు కిలోమీటర్ తిరిగింది. Auto climate, screen display screen, auto climate ఉంది, Bluetooth connection, music system, auto gear, sun roof వచ్చింది. కస్టమర్ ధర ఐదు లక్షల యాభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఈ బండి కొంటే ఇక్కడ ఫుల్ పైసలు ఇచ్చి కొనుక్కోవాలి సార్, ఎలాంటి లోన్ రాదు. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్. బానట్ దగ్గర ఇక్కడ చిన్న డెంట్ ఉంది చూపెట్టిన. కస్టమర్ ధర ఐదున్నర లక్షలు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేయరి. డీలోకి అయితే ఇరవై వేలు కమిషన్ తీసుకుంటే బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అవుతాయి. ట్రాన్స్పోర్ట్లో ఏం సార్, బై రోడే పంపిస్తాం. నేను ఇంకా మూడు నాలుగు రోజులు ఉంటా సార్. మూడు నాలుగు రోజుల తర్వాత జగిత్యాల వస్తా. ఏమైనా బండ్లు ఉంటే తీసుకురా, అక్కడ వీడియోలు చేస్తా. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.